Hello everyone, welcome back our channel Poshika. మామిడికాయ ముక్కలతో ఆవకాయ పెట్టుకుంటారు కానీ తొక్కుడు మామిడికాయ పచ్చడి తెలుసా మీకు? తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇలా పక్కా కొలతలతో చెప్తానండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నాలుగు మామిడికాయలకి కొలత చెప్తానండి. కారం వంద గ్రాములు, ఉప్పు ఎనభై గ్రాములు, మెంతిపిండి ఒక స్పూను, ఆవు పిండి రెండు స్పూన్లు, పసుపు కొంచెం, వెల్లుల్లి వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొద్దిగా మీ ఇష్టం, మీ ఫ్లేవరు. ఆయిల్ వచ్చి అర కేజీ ఆయిల్. ఇది నాలుగు మామిడికాయలు కొలతండి. మీరు ఎన్ని మామిడికాయలు వేసుకుంటారో దీన్ని బట్టి మీరు అలా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మామిడికాయ బొడ్డు కోసేసుకుని కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని తుడిచేసుకొని పెట్టేసుకుని త్వరగా ఆరిపోతుంది. తడి ఆరిపోయిన తర్వాత తోలుతోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఎండలో పెట్టుకోండి. అంటే ఏదైనా వాటర్ కానీ ఏదైనా ఉన్నా సరే మా ఎండకి అబ్జర్వ్ అయిపోద్దని చెప్పి నేను అలా చెప్తున్నాను. తర్వాత కచ్చా పిచ్చాగా మిక్సీ అయితే ఆడుకోండి, గ్రైండ్ చేయండి, కచ్చా పిచ్చాగా ఉండాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మామిడికాయ కచ్చా పిచ్చాగా ఆడుకున్నారు కదా, అది అందులో వేసుకుని ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవుపిండి, పసుపు, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకుని కలిపేసుకోండి. కలుపుకున్నాక లాస్ట్లో ఆయిల్ వేసుకుని కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీ వే అండి. తొక్కుడు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇది కూడా ఇలా త్రీ డేస్ స్టోర్ చేసుకోండి పక్కకి. స్టోర్ చేసుకున్నాక త్రీ డేస్ తర్వాత ఒకసారి తీసి అంతా కలిదిప్పుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పేదానికన్నా మీరు ట్రై చేస్తే ఇంకా తెలుస్తుంది బాగా. చూసారా ఎంత బాగుందో చూడటానికి కూడా. అస్సలు నేను ఈ ఆవకాయ పచ్చడి పెట్టించుకొని నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా వారైతే బాగా నచ్చిందంట. అసలు అదే ఎక్కువగా తింటున్నారు, ఆవకాయ పక్కన పెట్టేశారు, తొక్కుడు మామిడికాయ బాగా ఇష్టంగా తింటున్నారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.